రైతన్నలకు గుడ్ న్యూస్. రైతన్నలకు annadatha sukeebhava రెండో విడత 7,000 ప్లస్ 2,000 రెండు శుభవార్తలు. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్. అదేవిధంగా పక్కనే మనకు బెల్ అనే గంట కనిపిస్తుంది, దాన్ని ఆన్లో పెట్టుకోండి. ఆన్లో పెట్టుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి ప్రతి ఒక్క పథకాల గురించి, అదేవిధంగా లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి కీలకమైన విషయాలు అనేది మీకు ఎప్పటికప్పుడు అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. వీలైన త్వరగా వీడియో కూడా అందరూ కూడా షేర్ చేయండి. మరింత సమాచారం కోసం బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోవడం అయితే మర్చిపోకండి. డైలీ మీకు యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన pension అనేది, అదేవిధంగా రైతన్నలకు సంబంధించిన ఏదైతే పథకాలు ఉన్నాయో ఆ రైతన్నలకు సంబంధించిన పథకాల గురించి కానీ, రేషన్ కార్డు గురించి కానీ, అదేవిధంగా అక్కడి ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ కానీ, అదేవిధంగా ఇతరత్ర విషయాలు ఏవైతే ఉన్నాయో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పూర్తి సమగ్రమైన సమాచారం మీకు ఎప్పటికప్పుడైతే అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి మిత్రులారా, వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ కొట్టండి, కామెంట్ చేయండి. వివరాలకు వెళ్ళిపోయినట్లయితే రైతన్నలకు annadatha sukeebhava పథకం కింద ప్రతి రైతుకు 5,000 రూపాయలు ఇస్తున్న విషయం అందరికీ తెలిసిందే. రాష్ట్ర ప్రభుత్వం తాజాగా వీటిని మరో 2,000 రూపాయలు పెంచి దాదాపు 7,000 రూపాయలను రైతన్న annadatha sukeebhava పథకం కింద విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా వీటిని రెండవ విడతకు సంబంధించి డబ్బులు కూడా ఈరోజు మధ్యాహ్నం వరకు వల్ల అందరి ఖాతాలో జమ అవుతాయి. అదేవిధంగా పిఎం కిసాన్కి సంబంధించి మనకి ఏదైతే ప్రతి 6 నెలలకు లేదా 4 నెలలకు వేస్తున్నారో ఈ డబ్బులను కూడా 2,000 రూపాయలను కూడా ఈ యొక్క నవంబర్ మొదటి వారంలో రిలీజ్ చేస్తామని కూడా మనకు కేంద్రం అయితే తెలియజేయడం జరిగింది. ఈ యొక్క నవంబర్ మొదటి వారంలో బీహార్ ఎలక్షన్స్ ఉన్న కారణంగా ఆ యొక్క డబ్బులను ఆ రోజున ప్రకటించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అయితే ఈ అక్టోబర్ నెల పడాల్సిన దీపావళికి 2,000 రూపాయలు అనేటివి ఆ యొక్క నవంబర్ నెలకు పోస్ట్పోన్ కావడం జరిగింది. కాబట్టి దీన్ని దృష్టిలో ఉంచుకోండి. ప్రతి ఒక్కరు కూడా ఆ యొక్క డబ్బులు అనేటివి ఆ టైంలో పడతాయని ప్రాథమిక సమాచారం. ఇటువంటి సమాచారం కోసం మన ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి.